నమస్తే అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు దొండకాయ కూర నా స్టైల్లో ఎలా చేయాలో చూద్దామా? ఈ పద్ధతిలో కనుక మీరు వండితే ఇష్టం లేని వారు కూడా ఖచ్చితంగా నాలుగు ముద్దలు ఎక్స్ట్రానే తింటారండి ఈ కూరతో. దానికోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక పది అండి వేసుకుని దాంట్లో ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. ఒక నేను నాలుగు స్పూన్లు శనగపప్పు వేసుకున్నానండి, పచ్చిశనగపప్పు. ఒక నాలుగు స్పూన్లు సాయి మినపప్పు వేసుకున్నానండి. వీటిని వేయించుకొని వీటితో పాటు నా నేను తీసుకున్న దొండకాయలకి ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. అందుకు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయని నార్మల్గా తరుగు, మరీ చిన్నగా ఏం తరగవసరం లేదండి, మామూలుగా తరిగి ఈ పప్పులతో పాటు ఉల్లిపాయను కూడా వేయించుకోవాలండి. ఉల్లిపాయ మరీ వేగన అవసరం లేదండి, పింక్ కలర్ వస్తే చాలండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకుంటే సరిపోతుందండి. ఒక నేను విడిగా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఆరాలి, త్వరగా ఆరుతుందని ప్లేట్లోకి తీసుకుని నేను అవి పక్కకు పెట్టుకుని ఇదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. ఈసారి నేను త్రీ స్పూన్స్ తీసుకున్నానండి. ఆయిల్ తీసుకుని నేను దొండకాయల్ని ఒక్క కాయని రెండు ముక్కలుగా తరిగి ఒక్కొక్క ముక్కని మూడు ముక్కలుగా కోసుకున్నానండి. పండిన దొండకాయలు తీసుకోకండి, టేస్ట్గా ఉండదు, కూర అంతా మెత్తగా అయిపోయి రుచిగా ఉండదండి. నేను నా దగ్గర రెండే రెండు ఉన్నాయండి పండిన దొండకాయలు, అందుకనే ఆ రెండు మాత్రం నేను యూస్ చేశానండి. మీ దగ్గర అంతకు మించి ఉంటే కనుక తీసుకోవద్దు, మరీ మెత్తగా అయిపోయిన పండిన దొండకాయలు అయితే మరీ ఇదిగా ఉంటాయండి. నాది ఇంకా దొండకాయ ఇంకా గట్టిగానే ఉంది, లోపల మాత్రమే కలర్ చేంజ్ అయింది కాబట్టి నేను వాటిని యూస్ చేసుకున్నానండి. ఆ దొండకాయ ముక్కలు నేను ఉన్న వాటిలో నేను సగం సగం కాటికి టూ టైమ్స్ నేను చాలా ఫ్రై చేసుకుంటున్నానండి. నేను సగం బ్యాచ్ ఒకసారి వేసుకుని సగం బ్యాచ్ తర్వాత ఇవి వేగినాక అవి వేయించుకుంటానండి. సగం వేగ వేగాలండి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ముందు ఆయిల్లో ఫ్రై అయినాక మూత పెట్టుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలండి. కొంచెం క్రిస్పీనెస్, మీకు మరీ క్రిస్పీ కావాలనుకుంటే కనుక అలా వేయించుకోండి, లైట్ క్రిస్పీనెస్ సరిపోతుందండి. అవి ఉడికి మగ్గి క్రిస్పీనెస్ వస్తే చాలండి, అంతకుమించి ఓ ఉడకనవసరం లేదండి. ఓ వేగి అవి మరీ వడియాల్లాగా అయిపోవాల్సిన అవసరం లేదండి. అవి వేయించుకున్నాక తీసి పక్కకు పెట్టుకుని రెండో బ్యాచ్ కూడా నేను సేమ్ అలాగే వేయించుకుని పక్కకు పెట్టుకున్నానండి. పెట్టుకున్నాక ఇందాక నేను తీసి పక్కకు పెట్టుకున్న పప్పుల మిశ్రమాన్ని నేను మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. ఆ పప్పులతో పాటు నేను పులుపుకి చింతపండు బదులు చింతతొక్కు యూస్ చేస్తున్నానండి. ఈ చింతతొక్కులో ఉప్పదనం కూడా ఉంటుందండి. ఉప్పుతో పాటు చింత తొక్కు నూరుతారు కాబట్టి ఉప్పు ఉంది కాబట్టి నేను తక్కువ ఉప్పు వేసుకున్నానండి. ఇవి కచ్చా పచ్చాగానే మిక్సీ పల్స్లోనే పెట్టి పట్టుకోవాలండి. మిక్సీ జార్లోనే కూరకు సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా మనం ఈ పల్స్ చేసుకునే మిశ్రమంలోనే వేసుకోవాలండి. నేను ఉప్పు తక్కువే వేసుకున్నాను, ఎందుకంటే నా చింత తొక్కులో ఉప్పు దనం ఉంది కాబట్టి నేను దీంట్లో తక్కువ ఉప్పు వేసుకున్నానండి. ఇవన్నీ కచ్చా పచ్చాగా పట్టుకుని పక్కకు పెట్టుకోవాలండి. దొండకాయలన్నీ వేగాక ఇంకా మనం నూనె వేయాల్సిన అవసరం లేదండి. ముందు మనం వేసిన మూడు స్పూన్లే కూరకు సరిపోతాయండి. రెండో బ్యాచ్ దొండకాయలు కూడా వేగాక అవి నేను తీసి పక్కకు పెట్టుకున్నాక ఈ మిశ్రమాన్ని జార్లో మనం ఏదైతే మిక్స్ చేసి పట్టుకున్నామో ఆ మిశ్రమాన్ని ఈ సేమ్ ప్యాన్లో వేసి శుభ్రంగా వేయించుకోవాలండి. ఇప్పుడు మాత్రం ఈ దొండకాయలు వేగినంతసేపు మనం వేరే పని చూసుకోవచ్చు, కానీ ఈ ఈ మిశ్రమం ఏదైతే ఉందో పప్పుల మిశ్రమం ఇది వేయించుకునేటప్పుడు మాత్రం మనం ఎక్కడికి వెళ్ళకూడదండి, దగ్గరుండే వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ మాత్రం మనం కంటిన్యూస్గా దాన్ని తిప్పుతూ ఉంటే కనుక పొడి పొడిలాడుతూ అవుతుందండి. అలా అయ్యే వరకు మనం వేయించుకోవాలి. అడుగు పట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. త్వరగా అడుగంటేసేసి అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మీరు వదిలేసి ఎక్కడికి వెళ్ళొద్దు. అది పొడి పొడిలాడుతా వేగుతా తయారైనప్పుడు మీరు మనం వేయించి పక్కకు పెట్టుకున్న దొండకాయ ముక్కలు దీంట్లో వేసి మనం తిప్పే ఒక రెండు నిమిషాలు తిప్పేసేసి ఆ ముక్కలకంతా ఈ పొడి పట్టితే చాలండి, కూర రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి.